బాబుగారు, వకీలయ్య గారు వచ్చున్నారు.
ఈ మధ్య మన కాంట్రాక్ట్లో కట్టించిన ఆ ఇళ్ళన్నీ ఆ కాస్త వర్షానికి కూలిపోయాయండి.
కాంట్రాక్టర్లు కూలీల కష్టమే కాకుండా ఇసుక, సున్నం, సిమెంట్ కూడా తినేస్తుంటారు. కూలిపోక రాలిపోక ఏమవుతాయి చెప్పండి.
సరసానికి కూడా కాస్త సమయం ఉండాలండి. గవర్నమెంట్ ఇప్పుడు నా మీద కేసేసింది, అనా పైసలతో వసూలు చేస్తుందట.
ఏం చేయమంటారో చెప్పండి.
ఏం చేయాలో మేం చెప్పగలిగితే మీరు మీ పట్టాలు ఎందుకండి? కేసు నడిపించండి. ఆ ఇల్లు పడిపోవటానికి వాటి కర్మ కానీ మన తప్పేం లేదని చెప్పి వాదించండి.
ప్రయత్నం చేసి చూస్తాను.
చూద్దాం చేద్దామంటే కాదండి, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, కేసు గెలిపించాలి. నిజంగా డబ్బే కట్టడం అంటూ వస్తే మన ఇల్లు ఒళ్ళు అంతా గుల్లైపోతటండి.
సరే,
ఫీజేనా? చెక్కు పంపిస్తాను, వెళ్ళండి. డాక్టర్ గారు, మా జానకి ఎలా ఉందండి?
మరేం పర్వాలేదు, కాస్త జాగ్రత్త అవసరం.
ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, అది కోలుకునేలాగా చూడండి.
డాక్టర్ల మందులు ఇచ్చేవాళ్ళమే కానీ ప్రాణాలను ఇచ్చేవాళ్ళం కాము కదండి. మానవ ప్రయత్నం అంతా చేస్తాం. వస్తాను.
ఈ డాక్టర్లు లాయర్లు ఇంటి చుట్టూ ఉపగ్రహాల్లాగా తిరుగుతుంటే ఇంకేముంటుంది?
వాట్ మామా, ఉపగ్రహం అంటున్నావు నన్ను?
నువ్వు అల్లుడివి నాయన, పదో గ్రహానివి, లోపలికెళ్ళు.
పార్వతి, పార్వతి, ఇలా రా, కూర్చో.
ఏమండి?
మన కష్టార్జితం ఇక మీద సర్వం నీది.
నాకు మీరు బాబు తప్ప ఇంకేం అక్కర్లేదు.
నాకు నువ్వు తప్ప ఇంకేమక్కర్లేదు.
అబ్బబ్బా, ఏళ్ళు వచ్చిన కొద్ది ఇంకా కురవాడవుతున్నారు.
ఏం కాకూడదు ఏమిటి? అలాగా బాబాయ్,
వదలండి.
ఏమిటి బాబు? ఇదిగోనండి మన తొలి పంట డబ్బు. ప్రభు
నాకెందుకు నాయనా?
తండ్రి అంతటి వారు, అంతా మీ ఆశీర్వాద బలం.
అన్నిటికీ ఆ భగవంతుడున్నాడు నాయనా. ఆయన మంచి వాళ్ళని ఎప్పుడూ మర్చిపోడు. అమ్మా, ఇదిగో నీ దగ్గర ఎట్టి పెట్టు. తెలిసి తండ్రిగా నేనేమీ చేయలేకపోయినా తెలియకుండా బిడ్డగా నువ్వన్నీ చేస్తున్నావు బాబు.
అమ్మా, మందు కూడా తాగపోతే ఎలాగమ్మా?
ఎందుకమ్మా మందు మాకు ఇచ్చి ఇంకా నన్ను బ్రతికించాలనా? బ్రతికి పడే బాధలు చాలు, ఇంకా నన్ను చావనివ్వండి.
అలాగనకమ్మా, నువ్వు లేకపోతే మేమేమైపోతామో చెప్పు.
నీకేమే తల్లి, ఇటు అయ్య గారాస్తి అటు ఆయన గారాస్తి కావలసినంత ఉంది. ఇటొచ్చి నా పార్వతి ఏమీ లేనిదయ్యింది. దానికి తల్లి పుట్టిల్లు లేకుండా చేశారు.
పుట్టింటి రుణం తీరిందని దాని నోటితోనే అనిపించారు.
ఎందుకమ్మా అలా నిష్ఠూరంగా మాట్లాడతావు? నాకు మాత్రం అక్కంటే అభిమానం లేదా?
ఉందమ్మా, ఉంది. కానీ ఐశ్వర్యం మన కళ్ళను కప్పేసింది. రక్తాన్ని పంచుకుని పుట్టిన అభిమానాన్ని కూడా చంపేసింది. చెల్లెని పెళ్ళినది ఎంతో ప్రేమతో పరిగెత్తుకొస్తే దాని లేనితనాన్ని ఆడిపోసుకున్నారు, దొంగదన్నారు. ఇంట్లో నుంచి పోయేదాకా తరిమి తరిమి కొట్టారు.
అమ్మా, మీ పాదాలు పట్టుకు చెప్తున్నానమ్మా, నేనే స్వయంగా అక్కయ్యని తీసుకురావడానికి వెళ్తాను. ఎలాగైనా అక్కయ్యని మన ఇంటికి తీసుకొస్తానమ్మా.
రాదమ్మా, రాదు. అది అభిమానం కలది, మళ్ళీ ఈ గడప తొక్కదు. ఈ జన్మలో దాన్ని చూడలేదమ్మా.
విన్నారా? ఇది మనోవ్యాధి. ఎన్ని మందులు ఇచ్చినా ప్రయోజనం లేదు. మీ పెద్దమ్మాయిని పిలిపించకపోతే చాలా ప్రమాదిస్తుంది.
ఏం చేయమంటారు డాక్టర్ గారు, ఏం చేయమంటారు? అది నేను పిలిస్తే రాదు.
ఆవిడేం కూతురయ్యా, తల్లి ప్రమాద స్థితిలో ఉన్నా రాదు.
అక్కయ్యదేమీ తప్పులేదండి, అంతా మాదే తప్పు.
తప్పొప్పుల తర్వాత ముందు తల్లి ప్రాణం చూడండి. ఆలస్యం అయిన కొద్దీ అపాయం ముంచుకొస్తుంది.
అక్కయ్య కోసం మా సీనియర్ పంపవండి.
ఏం మనుషులమ్మా, ఇంతింత పగలు పట్టింపులు పెట్టుకుని పని మనిషిని పంపిస్తారా? మీకు ప్రాణాల కంటే పట్టింపులు ముఖ్యం అనుకుంటాను. డాక్టర్గా నేను చెప్పవలసిందంతా చెప్పాను. ఆ అమ్మాయి రాందే ఏం ప్రయోజనం లేదు. అటుపై మీ ఇష్టం.
నేను వెళ్తాను డాక్టర్, నేనే వెళ్తాను.
బాబుగారు,
ఏ సీనయ్యా, అక్కయ్యది?
వారిప్పుడు అక్కడ లేరటండి. వారెప్పుడో ఊరొదిలి వెళ్ళిపోయారటండి.
ఆ ఊళ్ళోనే లేరు. నా తల్లి వెళ్ళిపోయిందా? ఊరొదిలి వెళ్ళిపోయిందా? పార్వతి, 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 పార్వతి.
కూడు మరి. నా 12 3 15.
15.
పార్వతి, పార్వతి, ఒక శుభవార్త.
ఏమిటాయన?
ప్రభుత్వం వారు సమిష్టి వ్యవసాయ క్షేత్రానికి నన్ను కార్యదర్శిగా నియమించారు.
అలాగా?
అవునండి.
చాలా సంతోషం నాయన.
నాన్న, నాన్న, అక్క అడ్రస్ దొరికింది నాన్న.
ఏంటమ్మా? అలాగా?
బావకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం అయిందట.
ఏది? ప్రభుత్వం తెలంగాణలో ఒక సహకార వ్యవసాయ క్షేత్రాన్ని స్థాపిస్తోంది. దానికి డైరెక్టర్గా మందవల్లి వాస్తవ్యులు శ్రీ కస్తూరి శంకర్రావు గారిని నియమించి ఆంధ్రదేశంలో కల్లా ఆదర్శ గ్రామంగా నిర్మించిన వారు. తర్వాత ప్రభుత్వ సహాయంతో కామారెడ్డిగూడెంలో సొంత వ్యవసాయం పెట్టి ఒక్క సంవత్సరంలోనే సాగులోకి తెచ్చి అధిక పంటలు పండించి ప్రభుత్వ బహుమతిని అందుకున్నారు.
మావయ్య, నా పేరైనా పర్వాలేదు, మీ అమ్మాయి పేరైనా పర్లేదు, సర్దుకుంటాం.
ఇప్పటికి తగలబెట్టింది చాలు, నన్ను చంపకు.
ఇప్పుడేమైంది మావయ్య? అమ్మా, అది కదా మామ, అప్పులు రావులు వెనకాల పడుతున్నారు. అన్ని చోటాల్లో అప్పులు చేశానా? అప్పులు చేసిన బజార్లన్నీ తప్పించి తిరుగుతున్నానా? ఇంకా తిరగడానికి బజార్లే లేవు.
లేకపోతే నిద్ర కొట్టేసుకుని ఇంట్లో కూర్చోపో.
వాట్? ఏమిటన్నా అంటావా?
ఏమన్నా అంటాను రా.
అంటావా? అంటే అన్నావు కానీ తిట్టు 10 రూపాయలు పడే.
ఇక నువ్వు అరిచి గీ పెట్టుకున్నా సరే ఒక దమ్మిడి కూడా ఇవ్వను.
ఇవ్వవా? ఇవ్వవా? ఇందా.
ఏమిటండి?
ఏమీ లేదు, మనం వెంటనే వెళ్ళాలి. Come on, pack up, pack up.
ఎలాగండి, అమ్మకు జబ్బుగా ఉంది, నేను వెళ్ళి అక్కని తీసుకురావాలి.
నేను ఇక్కడ డబ్బు లేకుండా చావాలి, అదేం కుదరదు మామా. I will see again. Come on, come on, రా.
అమ్మా
నాన్న.
ఊరుకోమ్మా, ఊరుకో. పేద చోటైనా పార్వతి బ్రతికే బాగుంది. నిన్ను డబ్బున్న చోట ఇచ్చాను, నిన్ను బాధ పెడుతున్నాను, నేను బాధపడుతున్నానమ్మా.
ఇప్పుడే చేయ లాభం లేదు మామా. ముందు డబ్బు, తర్వాత ఏడు.
నువ్వు వెళ్ళరమ్మా,
నో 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 నో, డబ్బుకి మీ అమ్మాయి తాకట్టు. డబ్బు ఎలా పడే మీ అమ్మాయి ఎలా ఎడుతుంది?
నేను ఇస్తాను.
ఏమిటి చెయ్యా?
కాదు, డబ్బు డబ్బు డబ్బు.
వెరీ గుడ్ డార్లింగ్, నువ్వు వెళ్ళు.
అల్లుడు గారు దయచేయండి అయ్యా,
Thank you very much.
దయచేయండి.
I like you very much మామా. వెరీ గుడ్ మామా, వెరీ గుడ్. ఏది రాని డబ్బు రాని.
ఇస్తాను అల్లుడు, ఇస్తాను.
ఏంటి ఇస్తాను ఇస్తాను ఇస్తాను. ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇస్తా?
అలా అప్పుడు ఇస్తాను, నీతో చెప్పాను ఏంటి నేను?
అయ్యి బాబా మోసం దాదా, అదేం కుదరదు, ఇప్పుడే కావాలి నాకు.
అల్లుడు నీకు డబ్బేగా కావాల్సింది, అంతేనా?
అవును,
ఇస్తాను రా, రా చెబుతాను.
అలా రా దారికి పద. మామా ఇనపెట్టు లోపల ఉన్నట్టుంది.
ఎనపెట్టి ఎక్కడుంటే నీకెందుకు, నీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను, రా రా, ఇస్తాను రా.
మామా నువ్వు చాలా మంచివాడు.
My God, నరకం నరకం, ఇంతకంటే నరకం వేరే అక్కర్లేదు. బుద్ధొచ్చిందిరా బాబు, బుద్ధొచ్చింది.
అది ఎందుకురా, ఎందుకురా అది? నా మాట విని అది లైవరా ఇవ్వు.
ఇస్తాను, ఏమిస్తా?
ఈ ఆస్తి అంతా నీదే కదరా, ఇంకా నీకు ఇంకేం కావాలి?
కమ్ లైక్ that, అలా రా దారికి రా. కూర్చో.
చెక్కుబుక్కు
అవును, చెక్ బుక్ సంతకం పెడతా, అంకిన వేసుకుంటాను.
చెయ్యండి, చచ్చా సంతకం చేయను, చేయను, చెయ్యను.
చేయబా చేయబా, నేను చంపేస్తాను మమ్మీ.
నా మాట వినరా.
Don't talk, don't talk.
ఎక్కడున్నారా ఏమిటో, డబ్బు కోసం గంట తిరిగి మమ్మల్ని ఇంటి వచ్చి గెంటేశాను.
ఆ డబ్బే నన్ను బయటికి గెంటేస్తుంది. Get out, get out.
ఎవరు వకీల్ గారా? వారెంట్ అరెస్ట్ చేస్తారా?
అక్కయ్య, మమ్మల్ని మన్నించు అక్కయ్య, మమ్మల్ని మన్నించు. ఏమిటమ్మా ఇది? ఏమిటి? అమ్మ చావు బ్రతుకులో ఉందక్క, నిన్నే కలవరిస్తుంది. నువ్వు వస్తే కళ్ళకు కనిపిస్తే అమ్మ బ్రతుకుతుందక్క.
అమ్మా
రాక, అమ్మ ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోవచ్చు. వెళ్దాం రాక, రా.
లేదిందు, నాకు అదృష్టం లేదు.
అదేమిటక్క?
ఆ గడప తొక్కనని వారు తల్లి మీద ఒట్టు పెట్టుకున్నారు. నేను నా మాంగళ్యం ముట్టి ప్రమాణం చేశాను.
అక్క, మన ప్రతిజ్ఞలు పట్టింపుల కోసం అమ్మ చనిపోవలసిందేనా?
వద్దు వద్దు, అమ్మని ఇక్కడికే తీసుకురా. నా మాట వినిందు.
అయ్యో బావా, బావా, నువ్వైనా చెప్పు బావా, మా అక్కని పంపించు బావా, మా అమ్మని బ్రతికించు బావా.
ఇందు, మీ అక్క చెప్పిందిగా, వెళ్ళమ్మా, మీ అమ్మని ఇక్కడికి తీసుకురా.
బావా.
అవునమ్మా.
అక్కయ్య, అంతేనా?